Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు డిఎస్సి, TET డిఎస్సికి సంబంధించి తెలుగుకి సంబంధించి సందులు గురించి స్టార్ట్ చేసుకుందామండి. ఈరోజు ఫస్ట్ సందులు ఇంట్రడక్షన్ వీటి గురించి మనం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు TET డిఎస్సికి తెలుగులో మంచి మార్క్స్ కనుక స్కోర్ చేసుకోవాలనుకుంటే ఇంకా తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను అన్నీ కూడా ప్రతిదీ గ్రామర్ మొత్తం టెక్స్ట్ బుక్స్కి సంబంధించిన లెసన్స్, కవి పరిచయాలు, ప్రక్రియలు అన్నీ కూడా నేను ఈ ఛానల్లో అప్లోడ్ చేసి ఉంచాను. ఇంకా కొన్ని చేస్తూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ సందులు. సంధి అంటే ఏంటంటే పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశమగుట సంధి అనబడును. అనగా మొదటి అచ్చునకు తర్వాతి అచ్చు పరము కాగా ఆ రెండు అచ్చులకు మారుగా రెండవ అచ్చే ఆదేశమగుటను సంధి అంటారు. ఇది ఒక బిట్టుగా వస్తుందండి. సంధి అంటే ఇలా వస్తుంది. నెక్స్ట్, రెండు సమర్థవంతమైన పదాలు ఒక అర్థవంతమైన పదంగా కలిసిపోవడాన్నే సంధి అంటారు. ఇలా కూడా చెప్పొచ్చండి. ఇది సెకండ్ నిర్వచనం. నెక్స్ట్, సంధిలోని రెండు పదములను విడదీయునప్పుడు గుర్తునకు ఎడమవైపు ఉన్న పదాన్ని పూర్వపదమనియు కుడివైపున గల పదాన్ని పరపదమనియు అంటారు. ఇలా కూడా మనం నిర్వచించుకోవచ్చు. ఏది ఎలా చేసినా సరే పూర్వపదం పరపదం అనేవి ఏకాదేశమగుట సంధి అనబడుతుంది. మనం ఉచ్చారణ సౌలభ్యం కొరకు రెండు పదాలను వెంట వెంటనే కలిపి మాట్లాడవలసి రాయవలసి వచ్చినప్పుడు సంధి పదం ఏర్పడుతుంది. ఇది ఇలా కూడా చెప్పొచ్చు. నెక్స్ట్ ఏంటంటే వ్యాకరణ పరిభాషలో రెండు స్వరాల కలయికను సంధి అని, ఆ రెండు స్వరాల మధ్య జరిగే మార్పును సంధి కార్యమని అంటారు. ఇవండి ఇలా ఇవి సందులు రెండు రకాలు. అవి సంస్కృత సందులు, తెలుగు సందులు. ఈ దీనిలో ఏంటంటే సంధి అంటే ఏంటంటే అండి, పూర్వ పరస్వరములు పరస్వరం ఏకాదేశమగుట సంధి అంటారు. అంటే పూర్వ పదంలో చివరి అక్షరంలో ఈ అచ్చు ఏదైతే పలుకుతుందో ఆ అచ్చు. నెక్స్ట్ పరపదంలో మొదటి అక్షరం అది అచ్చు కాబట్టి పూర్వస్వరము మొదటి పదంలో చివరి అక్షరంలో పలికే అచ్చు, పరపదంలో మొదటి అచ్చు రెండు అంటే ఏకాదేశం ఒకటయే సంధి అని పిలువబడుతుంది. ఇంకా దీనికి చాలా ఇంట్రడక్షన్స్ ఉన్నాయి. మనం ఏ విధంగా చెప్పుకున్నా సరే ఇది సంధి నిర్వచనం అవుతుంది. సందులు అనేవి మనం రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఇవేంటంటే సంస్కృత సందులు, రెండు తెలుగు సందులు. ఈ సంస్కృత సందుల్లో ఫస్ట్ మనం చెప్పుకున్నట్లయితే మనం కొన్ని అంటే సంస్కృత సందులు అంటే ఏంటి చెప్పుకుందాము. రెండు సంస్కృత పదాల మధ్య జరిగే సందులను సంస్కృత సందులు అంటారు. అంటే రెండు సంస్కృత పదాలై ఉండాలి. మనం ఈ సంస్కృత సందులు కనుక కొన్ని చూసుకున్నట్లయితే సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, యణాదేశ సంధి, నెక్స్ట్ ఇవన్నీ కూడా లులనల సందులు, మనకి ఇవన్నీ కూడా సంస్కృత సందులు అవుతాయి. నెక్స్ట్ తెలుగు సంధి గురించి మనం తెలుసుకున్నట్లయితే తెలుగు సందులు అంటే ఏంటంటే రెండు తెలుగు పదాల మధ్య జరిగే సందులను తెలుగు సందులు అంటారు. అంటే రెండు తెలుగు పదాలై ఉండాలి. ఇవి మనం కొన్ని తెలుగు సందులను చూసుకున్నట్లయితే అత్వ సంధి లేదా అకార సంధి, ఉత్వ సంధి, ఇత్వ సంధి, ఎడాగమ సంధి, ఇవి ఇలాంటివన్నీ తెలుగు సందులు అంటారు. మనం ఈ వీడియోలో సందులు అంటే ఏంటి, సందులు రకాలు చెప్పుకున్నాం కదండి. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఒక్కొక్క సంధి గురించి అసలు మనం వివరంగా అది ఎలా విడదీస్తారు, పూర్వస్వరం ఏంటి, పరస్వరం ఏంటి, పూర్వస్వరం పరస్వరం కలిసినప్పుడు మనకి ఏ సంధి ఏర్పడుతుంది అనేది మొత్తం కూడా చూసుకుందాము. అంతవరకు బాయ్.